Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం టూ సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈరోజు సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే జ్యోత్స్నను గుడ్డిగా నమ్మావు నాన్న, శివనారాయణ ముందు నిజం బయటపడిన దశరథ్, నిజం తెలుసుకున్న శివనారాయణ. ఇంతకు ఏం నిజం తెలుసుకున్నారో సీరియల్లో ఏం ఏం జరిగిందో తెలుసుకుందాం. నిజం ఏం ఏం నిజం తెలుసుకున్నాడో శివనారాయణ ఏం చేశాడో చూద్దాం. జ్యోత్స్న చూడు, నువ్వు కానీ నీ మీ నానమ్మ కానీ నమ్మకాన్ని పోగొట్టుకున్నారంటే డేంజర్లో పడినట్లే అంటుంది పారు తల బాదుకుంటూ. అప్పుడే శివనారాయణ ఆవేశంగా కింద నుంచి జ్యోత్స్న అని అరుస్తాడు. అంతే, ఆవేశంగా అరుస్తూ ఉంటాడు. తాత మీ తాత పిలుస్తున్నాడు అని పారు కంగారుగా చెప్తుంది జ్యోత్స్నకి. కంగారు పడుతుంది అతన్ని అరుపులకు. అంత గట్టిగా అరుస్తున్నాడంటే మళ్ళీ ఏం చేసా ఏం చేసి చచ్చావే అంటుంది పారిజాతం. అప్పటికే దశరథ్ సుమిత్ర కూడా అక్కడికి వస్తారు. శివనారాయణ అరుపులకు ఏమైంది మామయ్య గారు అంటుంది సుమిత్ర కంగారుతూ కంగారుగా. జ్యోత్స్న ఎక్కడా అంటూ శివనారాయణ కోపంగా గదిలో ఉన్నట్లు ఉంది మామయ్య అనేలోపు పైన గదిలోంచి జ్యోత్స్న పారిజాతం కంగారు పడకు కానీ గ్రాని తాత పిలిచేది ఆ సత్ ఆ సత్య కంగారు పడకు, మీ తాత పిలిచేది ఆ సత్య ఆ సత్యరాజ్ రెస్టారెంట్ గురించే అయ్యి ఉంటుంది. నువ్వు ఊరికే అన్నింటికీ భయపడి నన్ను భయపెట్టకు పదా అంటుంది జ్యోత్స్న. పారు తీసుకొని కిందికి వస్తుంది. చాలా వినయంగా వచ్చి జ్యోత్స్న ఏమైంది తాత అంటుంది. నాతో ఎందుకు అబద్ధం చెప్పించావు అంటాడు ఆవేశంగా శివనారాయణ. ఏం అబద్ధం చెప్పింది అంటూ ఏం చెప్పించిందండి అంటుంది పారు కంగారుగా. నేను మాట్లాడేది నీ నేను మాట్లాడేది దీనితో, నీతో కాదు అంటూ అరుస్తాడు శివనారాయణ ఆవేశంగా. చెప్పు జ్యోత్స్న, ఎందుకు నువ్వు నన్ను అబద్ధాలతో నమ్మించాలి అనుకున్నావు అంటే నిజం ఎప్పటికీ భయప భయ బయటపడదా లేక బయటపడినా భయం లేదనా ఏంటి నీ ఉద్దేశం అంటూ అరుస్తాడు శివనారాయణ మనవరాలిపై. తాత ఏం నిజం గురించి మాట్లాడుతున్నాడు అనుకుంటుంది కంగారుగా. దాసు విషయం తెలిసిపోయిందా నాన్నకు అని మనసులో కంగారు పడతాడు దశరథ్. ఏమైంది మామయ్య గారు, జ్యోత్స్న ఏం చేసింది అంటుంది సుమిత్ర కంగారుగా. కంపెనీ నష్టాల్లో ఉంటే అకౌంట్స్లో దొంగ లెక్కలు రాయించి లాభాల్లో ఉన్నట్లు చూపించింది అంటాడు శివనారాయణ. ఆడిట్ ఆడిటర్ కాల్ చేసి రీవెరిఫికేషన్లో జరిగిన ఫ్రాడ్ గురించి చెప్తాడు. అకౌంటెంట్కి కాల్ చేస్తే సీఈఓ గారు చెప్పిందే చేశాను అంటాడు. ఇవి ఈ వీటిని ఇవి సీఈఓ చేసిన కంపెనీని ఆమె చేతుల్లో పడితే నన్ను చావు దెబ్బ కొట్టింది, కంపెనీ నా పరువు తీసింది, కంపెనీని లాసులో చేసింది, నా పరువు తీసింది అని రగిలిపోతూ అరుస్తాడు శివనారాయణ. శివనారాయణ మాటలకు విన్న పారు మనసులో దీనికి ఇంతకు ముందే చెప్పాను డేంజర్లో పడొద్దు అని, ఇప్పుడు దీన్ని ఎలా కాపాడాలి అని భయపడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న మనసులో ఈ విషయం ఇలాంటి టైంలో తెలియాలా, నిజం చెప్పినందుకు ముందు అకౌంటెంట్ని ఎత్తి పగలగొట్టాలి అనుకుంటుంది. వెంటనే దశరథ్ కూల్గా ఎవరు చేసిన తప్పు అయినా ఎప్పటికైనా బయటపడాల్సిందే, నువ్వు జ్యోత్స్నను గుడ్డిగా నమ్మావు నాన్న, జ్యోత్స్న నీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. యాభై ఏళ్ళుగా ఈ తీసేసిన వాళ్ళను తీసేసినప్పుడే యాభై ఏళ్ళ నిండిన వాళ్ళను తీసేసినప్పుడే అర్థమైంది అంటాడు దశరథ్. అంత అవసరం ఏమొచ్చిందంటూ సుమిత్ర కోపంగా భయం, తన చేత చేతకానితనం మన ముందు బయటపడుతుందనే భయం అంటాడు శివనారాయణ. రగిలిపోతూ కోపంగా చూస్తూ ఉంటాడు శివనారాయణ. శివనారాయణ వదిలిపెట్టడు, ఆవేశంగా అరుస్తూనే ఉంటాడు. జ్యోత్స్న ఈ ఒక్క లాభాల విషయంలోనే కాదు ప్రతి విషయంలోనూ తను తప్పులు చేస్తుంది, ఫెయిల్ అవుతూనే ఉంది. ఇవన్నీ పక్కన పెడితే తప్పులు దొరకకుండా చేయడంలోనూ ఫెయిల్ అయింది అంటూనే you are totally failure Jyotsna అంటూ అరుస్తాడు శివనారాయణ. వెంటనే దశరథ్ దీనంతటికీ కారణం మనం తన మీద పెట్టుకున్న నమ్మకం నాన్న అంటాడు. కాదు, కారణం కార్తీక్. జ్యోత్స్నను కార్తీక్ అనే పురుగు తొలిచేస్తుంది, ఇది ఇరవై నాలుగు గంటలు వాడి ఆలోచనలోనే తిరుగుతుంది అంటాడు తా శివనారాయణ. ఆ కార్తీక్ గాడు దీన్ని చీ కొట్టినా సరే వాడే కావాలని కోరుకుంటుంది. దక్కనప్పుడు కోపం వస్తుంది, కోపం చిరాకుగాను, చిరాకు విసుగ్గాను, విసుగు మూర్ఖత్వంగాను మారితే ఇదిగో ఇలానే తయారవుతుంది. అన్నిటికీ ఒకటే మందు, జ్యోత్స్న పెళ్ళి. మంచి సంబంధం చూసి జ్యోత్స్నకు పెళ్లి చేయాలి అంటాడు శివనారాయణ. నేను చేసుకోను అంటుంది జ్యోత్స్న ఆవేశంగా. ఇక చేసుకోమని దశరథ్ సుమిత్ర కూడా వాదించడంతో కన్నీళ్లతో నేను చేసుకోను, నాకు బావ తప్ప మరో భర్త వద్దు అంటూనే ఉంటుంది జ్యోత్స్న కోపంగా రగిలిపోతూ. నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను, అప్పటికి పెళ్ళికి సరే అంటే నీకు అందులో నచ్చిన వాడితో నీ పెళ్లి జరుగుతుంది, లేదంటే నాకు నచ్చిన వాడితో పెళ్లి జరుగుతుంది అంటాడు శివనారాయణ తెగింపుగా. ఫైనల్గా మంచి నిర్ణయం అంటాడు సుమిత్ర దశరథులు. మీకు నచ్చింది మీరు చేసుకోండి, కానీ పెళ్లి విషయంలో నా మనసు మారదు అని ఏడ్చుకుంటూ పైకి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఓదార్పుకు పారు కూడా వెళ్ళిపోతుంది. అప్పుడే శివనారాయణ కొడుకు కోడలితో మన మనమే దాని పరిస్థితిని ఈ పరిస్థితికి తెచ్చాం, చిన్నప్పటి నుంచి కార్తీక్ మీద ఆశలు కల్పించి తప్పు చేశాం, దాన్ని మనమే సరిదిద్దుకుందాం అనిపించిన బుజ్జగించిన అది మన ఇంటి బిడ్డ, ఒక్కగానొక వారసురాలు, మనం చేసిన తప్పులన్నీ మనమే కడుక్కోవాలి, కడుక్కుందాం అనేసి వెళ్ళిపోతాడు Sivanarayana. Thank you for watching.